Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో ఈ వీడియోలో అయితే masala vankaya అయితే చూపిస్తున్నాను. సో masala vankaya, gutti vankaya, సో చాలా నేమ్స్ అయితే ఉంటాయి కదా దీనికి. సో masala vankaya అయితే ఎలా చేయాలో చూద్దాం. ఇదైతే నా స్టైల్, చాలా టైప్స్లో అయితే చేస్తారు ఈ masala vankaya. సో ఈ వీడియోలో అయితే నేను ఎలా చేస్తాను అనేది అయితే మీరు చూసేయండి. సో దానికైతే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి సో ఈ ఐటమ్స్ అయితే కావాలి. ఒక రెండు అయితే ఇలాచి, ఒక రెండు లవంగా, కొంచెం మసాలా చెక్క, ధనియాలు, కొంచెం తెల్లవి నువ్వులు, ఇంకా కొంచెం గసాలు, ఒక బిర్యానీ ఆకు. సో ఇవన్నీ అయితే ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. సో ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు అయితే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అయితే పచ్చివే, ఎందుకంటే మళ్ళీ మసాలా ఉడుకుతుంది కాబట్టి పచ్చివే వేసుకోండి. ఇంకా ఒక స్పూన్ అయితే కొబ్బరి తురుము కూడా వేసుకొని ఇవన్నీ ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. అసలు పౌడర్ చేస్తున్నప్పుడే స్మెల్ చాలా బాగుంటుంది, దాంట్లో మసాలాలన్నీ వేస్తాం కదా. సో అలా పౌడర్ చేసుకున్నాక జస్ట్ కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక ఒకటి పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్, కొంచెం నానబెట్టిన చింతపండు జస్ట్ కొంచెం ఒక పించ్ అంతే. ఇంకా దానికి సరిపడా సాల్ట్, ఇంకా కారము. సో కారం అయితే చూసుకొని వేసుకోండి, స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. సో దానికి సరిపడా కారం కూడా వేసి దాన్ని అయితే ఇప్పుడు పేస్ట్ అయితే చేసుకోవాలి. సో చూసారా, ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలి, మెత్తగా అయితే చేసుకోండి పేస్ట్. సో ఇప్పుడైతే సో ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే వంకాయలు, ఇవైతే నల్ల వంకాయలు, ఇవైతే మసాలా వంకాయకి చాలా బాగుంటాయి, తొందరగా కూడా ఉడుకుతాయి ఈ వంకాయ. సో ఇవైతే ఫోర్ సైడ్స్ అయితే అలా కట్ చేసుకొని అన్ని వాటర్లో వేసి కొంచెం అలా అయితే అలా వాష్ చేసినట్టుగా వేసుకోవాలి. సో అలా అయితే వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇదైతే మనం వంకాయ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్. సో ఇలా కొంచెం అయితే ఆయిల్ ఫ్రై అయి హీట్ అయిన తర్వాత దాంట్లో వంకాయలన్నీ ఇలా వేసుకొని కొంచెం వంకాయ మగ్గే వరకు అయితే ఉంచుకోవాలి. సో ఆ వంకాయలన్నీ అలా వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ ఆ మూత తీస్తూ ఆ వంకాయలన్నీ రొటేట్ చేసుకుంటూ వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. సో వంకాయ ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఆ మసాలా వంకాయలో వంకాయ తినేటప్పుడు ఆ క్రిస్పీనెస్ అయితే కనిపిస్తుంది. చూసారా, ఇలా అయితే రొటేట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి దాన్ని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి వంకాయని.
సో చూసారా, ఇప్పుడైతే vankaya బాగా ఫ్రై అయిపోయింది. సో మనం అలా నైఫ్తో అలా టచ్ చేసి చూస్తే మనకు తెలిసిపోతుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకొని అలాగే ఉంచుకొని స్టవ్ మీద ఆ హీట్ కూడా కొంచెం అయితే అది బాగా అవుతుంది. సో ఇప్పుడైతే ఇవి చల్లారాయి కదా, సో ఇవన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే స్టవ్ మీద ఇంకొక బాండీ అయితే పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసి కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసి వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో ఇదైతే మసాలా ఫ్రై చేసుకోవడానికి ఇది. సో చూసారా, కరివేపాకు కొంచెం ఫ్రై అయింది కదా. సో ఇప్పుడు దీంట్లో అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకొని ఇంకా జా మిక్సీ జార్లో అయితే వాటర్ కూడా వేసి ఆ పేస్ట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని దాన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే దాన్ని మీడియం ఫ్లేమ్లో ఆ మసాలా మొత్తం ఉడికించుకోవాలి. సో చూసారా, ఇప్పుడైతే కొంచెం మసాలా ఉడికింది కదా. సో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు అయితే దీంట్లో ఇవన్నీ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఒకసారి అయితే అలా మిక్స్ చేసుకోండి దాంతో.
సో ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత తీస్తూ మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆ మసాలా అంతా vankaya పడేటట్లుగా అయితే ఉంచుకోండి. సో లాస్ట్ అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్గా vankaya gutti vankaya చాలా టైప్స్ అయితే చేస్తారు. నేను ఇంకొక టైప్ కూడా చేస్తాను. ఈ మసాలాలన్నీ యాడ్ చేయకుండా జస్ట్ ఉల్లిపాయ, పల్లీలు, ఇంకా ఉప్పు, కారం అవన్నీ వేసి చేస్తాను. సో ఇదొక టైపు. రెండింటికైతే డిఫరెన్స్ చాలా ఉంటుంది టేస్ట్లో. సో చూసారా, vankaya అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు. సో చూసారా, vankaya అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది vankaya. vankaya ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో ఈ vankaya అయితే రోటీస్లోకి, చపాతీలోకి, రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఒట్టిపప్పుతో ఈ vankaya కాంబినేషన్ అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.